Hi friends, welcome to Amaravati Muchatlu. Please మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమరావతి ముచ్చట్లు ఫ్రెండ్స్, ఈరోజు మనం అమరావతికి బయలుదేరనమాట. అక్కడ అప్డేట్స్ ఏం జరుగుతున్నాయి, ఏంటి పనుల గురించి చూపిద్దామని చెప్పి మీకు అంతకుముందు పెట్టిన వీడియోలో మీకు చూపించాను కదా. ఇక్కడ ఎర్రబాలెం నుంచి వచ్చిన తర్వాత ఇటువైపు రోడ్డు అయితే ఉంది, మీకు చూపిస్తానని చెప్పి చెప్పాను కదా. ఇప్పుడు మనం ఈ కొత్త రోడ్లో నుంచి అయితే వెళ్దాం అనమాట. ఇటు నుంచి అంతకుముందు ఒకసారి వీడియో అయితే తీసాను కానీ నేను అప్లోడ్ అయితే చేయలేదు. ఇటువైపు నుంచి అమృత యూనివర్సిటీకి మూడు కిలోమీటర్లు, ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి ఏడు కిలోమీటర్లు, విట్టు యూనివర్సిటీకి వచ్చి పది కిలోమీటర్లు. అలానే ఈ బైపాస్ కూడా ఈ రూట్లోనే తగిలిద్ది అనమాట. ఇక మీకు కనిపిస్తుంది కదా, డబుల్ కెమెరా అయితే పెట్టాను. ఓకే, మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ రోడ్డు మొత్తం ఎలా ఉంటుంది, కొత్త రోడ్లో నుంచి మీకు అమరావతి అయితే వెళ్దాం, చూపిద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఎర్రబాలెం నుంచి ఈ షార్ట్ కట్ అమృత యూనివర్సిటీ వైపుకు రెండు కిలోమీటర్లు వెళ్ళే రోడ్లో నుంచి అయితే వెళ్తున్నాం. ఎలా ఉందన్నది చూడండి.
వచ్చేసి మనం ఇంతవరకు వీడియో అయితే చేయలేదండి, ఇటు నుంచి మీకు చూపిద్దామని చెప్పి వీడియో అయితే చేస్తున్నాం. అంతకుముందు వచ్చినప్పుడు ఇదంతా బాగా మట్టి మట్టి మట్టిగా చాలా గుంటలు గుంటలు అయితే ఉండేది. ఈ బిట్స్ చిన్న చిన్న బిట్స్ రాళ్ళు అయితే పోసారు. ఈ ఇటువైపు కూడా రోడ్లు అయితే వేస్తారనుకుంటా. ఇప్పుడు ఎక్కువ ఇటువైపు నుంచి వెళ్తున్నారండి. అంతకుముందు ఇది ఎవరికి దారి అయితే తెలిసేది కాదు. ఇప్పుడు ఎస్ఆర్ఎంకి వెళ్ళాలన్నా కానీ ఇటువైపు నుంచి షార్ట్ కట్ అనమాట. రెండు లైక్ చేయకపోతే లైక్ చేయండి, మనకి మన ఛానల్ ని సపోర్ట్ చేయండి. ఇక్కడ చూసారు కదా, వెహికల్స్ వస్తే ఎలా ఉందో దుమ్ము, రోడ్డు స్కిడ్ అయిపోతుంది.
ఫ్రెండ్స్, ఈ వీడియో పెట్టడం కూడా కారణం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఈ రోడ్లు ఎలా ఉన్నాయి, అలానే రోడ్లు పడిన తర్వాత ఈ ఎలా ఉండిద్ది అన్నది కూడా ఒక రిజల్ట్గా ఉంటుందని చెప్పి మనం అయితే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాం. చాలా వైపు అమరావతి వెళ్ళటానికి చాలా రోడ్లు అయితే చూపించాం కదా. ఈ రోడ్డు కూడా కొత్త రోడ్డు, అమృత యూనివర్సిటీకి అలానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళే కొత్త రోడ్డు అనమాట.
కొద్దిగా రోడ్డు అయితే బాగానే ఉంది, ఎంట్రన్స్ అటువైపు అయితే బాగలేదు. ఇదిగోండి ఇటువైపు టిడ్కో ఇల్లు కనిపిస్తుంది కదా, అటు నుంచి మనం రైట్ కి తీసుకుని వెళ్ళాలి. ఈ అంతకుముందు కొత్తగా ఇచ్చిన టిడ్కో ఇల్లు ఇయ్యి. ఇది చాలా పెద్ద చెరువు లాగే ఉంది ఏందో. అంటే ఇటువైపు కూడా రోడ్డు అయితే వేసేస్తారండి. చూడండి, సిమెంట్ తో పోసినటువంటి రాళ్ళు కూడా ఇవి వేశారు. త్వరలో పడిపోతాయి రోడ్లు ఇవి.
ఇదంతా ఊళ్ళోకి. అంతకుముందు వచ్చినప్పుడు వీడియో ఈ రోడ్డు ఎలా ఉండేదో మీకు ఆ క్లిప్ ఉంటే కనుక పెడతాను. అప్పటికి ఇప్పటికి కొంచెం రోడ్డు అయితే కొంచెం వెడల్పు కూడా చేశారు. చేసి ఈ రోడ్డు వేయడానికి రెడీ చేస్తున్నారు. ఎందుకంటే ఇటు ఎస్ఆర్ఎం యూనివర్సిటీకి వెళ్ళి ఆటోలు మట్టికి ఇటే వెళ్తాయి. ఇక్కడ చిన్న సందు అనమాట. ఏమన్నా రావాలన్నా కానీ వీడియో ద్వారా చూసుకుని అయితే వచ్చేయచ్చు. ఇక నా చివర మీకు గుర్తు అయితే గుడి అయితే ఉండిద్ది. అదే అనమాట మీకు గుర్తు.
అమృత యూనివర్సిటీకి వెళ్ళాలంటే మనం లెఫ్ట్కి అయితే తీసుకోవాలి. కానీ మనం ఇప్పుడు వెస్ట్ బైపాస్లోనికి సర్వీస్ రోడ్లో నుంచి వెళ్ళటానికి కానీ మనం ఇప్పుడు ఈ రైట్కి అయితే తీసుకొని ఇటు వెళ్తున్నాం. చూడండి ఎలా ఉంటుందో ఇక్కడ రోడ్డు ఎలా ఉంది ఏంటన్నది.
ఇంకో పది రోజులు లేట్ అయినా సరే మొత్తం పనులు అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇంకా ఇంకా అప్పుడు మీకు రోజు అమరావతిలో ఏమేమి జరుగుతుంది పనులు అన్నది మీకు చూపిస్తాను. మీరు సపోర్ట్ చేస్తేనే మనం చూపించడానికి కుదురుతుందండి. ఇక్కడ నుంచి మనకి బైపాస్ తగిలిద్దండి, వెస్ట్ బైపాస్. మామూలుగా ఇటు ఆటోలు అయితే వెళ్ళవు, కానీ మనం ఇటువైపు నుంచి వెళ్దాం, షార్ట్ కట్ అనమాట.
మనం ఈ రూట్లో నుంచి వెస్ట్ బైపాస్కి ఎప్పుడు వీడియో అయితే చేయలేదు కదా, మీకు చూపిద్దామని చెప్పి అయితే ఈ వీడియో అయితే తీశాను. ఇక్కడ ఎటు వెళ్ళాలి అన్నది మీరైతే వీడియోలో అయితే చూసుకోవచ్చు. అలానే ఇప్పుడు మనం వచ్చేది వెస్ట్ బైపాస్లో సర్వీస్ రోడ్లో నుంచి వెస్ట్ బైపాస్కి అయితే వెళ్తాం. మనం అటువైపు టోల్గేట్ చిన్నకాకాని టోల్గేట్ వైపు నుంచి వీడియో కూడా పెట్టి నెల రోజుల పైనే అవుతుంది. మనం నెక్స్ట్ వీడియో అయితే అది కూడా అయితే అప్లోడ్ అయితే చేద్దాం. ఇక్కడ వచ్చేసి ఈ కటింగ్ దగ్గర పనులు ఎంతవరకు వచ్చినాయి అన్నది మీకైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇంకా చూడండి, ఇది మామూలుగా కొంచెం ముందుకు వెళ్ళిపోతే మనం ఇంకా ఈ సర్వీస్ రోడ్ లాగా అయితే వచ్చేస్తాం అనమాట. మీకు అటు ఎదురు కనిపిస్తుంది వచ్చేసేమో ఎస్ఆర్ఎం యూనివర్సిటీ, మళ్ళీ అలానే అమృత యూనివర్సిటీ. ఎలా ఇటు నుంచి సర్వీస్ రోడ్లోంచి అయితే మనం వెళ్ళొచ్చు.
ఇదిగోండి, ఇప్పుడు మనం వెస్ట్ బైపాస్లో ఉన్న ఈ రోడ్లోకి అయితే వచ్చేసాం అనమాట. ఈ సర్వీస్ రోడ్లో ఇక్కడ కొంచెం నిలిచిపోయిన వాటర్ని తోడుతున్నారు మోటార్లతో అయితే పెట్టి చూడండి. ఇప్పుడు ఇదిగో చూడండి, ఇప్పుడు మనం అయితే వెస్ట్ బైపాస్లోకి అయితే పైకి అయితే వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడ పనులు ఎలా జరిగినాయి అలానే చూపిద్దాం. అలానే మీకు కనిపిస్తుంది కదా అటు అమృత యూనివర్సిటీ, అలానే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అనమాట. ఆ చివర మీకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు అటు అమృత యూనివర్సిటీ వైపు కూడా మీకు చూపిస్తాను, అటు ఎలా ఉంది ఏంటన్నది. ఇప్పుడు మనం ఈ వెస్ట్ బైపాస్లో మీకు పనులు ఎంతవరకు జరిగినాయి, అలానే జరుగుతున్నాయా లేదా అన్నది కూడా మీకైతే చూపిస్తాను. మనం కూడా అటువైపు కాజా వైపు నుంచి అలానే ఇటు వెంకటపాలెం వైపు నుంచి అయితే చూపించాం కదా, చాలా రోజులు అయితే అవుతుంది. మళ్ళీ మీకు వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇది మొత్తం అయిపోయిన తర్వాత మనం అటు వెళ్ళడానికి అయితే ప్రయత్నిద్దాం. ఇంకొంచెం చూద్దాం ఒకసారి ఆ చివరికైతే వెళ్ళి పనులు జరిగినాయా లేదంటే ఇక్కడ కంప్లీట్ అయిపోయినాయా లేదా అన్నది మీకైతే చూపిస్తాను.
పనులైతే ఆగకుండా చేస్తున్నారండి. ముందు ఈ వెస్ట్ బైపాస్ పనులు పూర్తి అయిపోతే చాలా రవాణా కూడా బాగా ఎక్కువ పెరుగుతుంది. కొంచెం తొందరగా ఈ అమరావతి డెవలప్మెంట్ అనేది అయ్యిద్ది.
ఇదిగోండి జేసీబీలతో పనులు అయితే చేస్తున్నారు. ఈ రోడ్ రోలర్ రోలర్ కూడా మొత్తం అటువైపు అయితే వెళ్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, vijayawada west bypass కాజా వైపు వెళ్ళే దగ్గర అయితే ఉన్నాం మనం. ఆ వీడియో అయితే తీనివ్వట్లేదండి, వద్దని చెప్పి అంటున్నారు. ఇంక మనం అటైతే వెళ్ళిపోదాం. ఆఫీసర్స్ ఉన్నారంట, వీడియో ఆఫ్ చేయమని చెప్పి అన్నారు, అందుకని చెప్పి మనం ఇంకా వెళ్ళలేదు.
ఓకే అండి, మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. నెక్స్ట్ ఇటు అమృత యూనివర్సిటీ వైపు అయితే వెళ్ళి వీడియో అయితే చేస్తాను. ఆ వీడియో నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. మన ఛానల్ ఇంతవరకు చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అమరావతి ముచ్చట్లని సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. Thank you so much.